ఇంకా నేను ఆడాల్సిన అవసరం లేదేమో నాకు తెలిసి.
ఏమో మళ్ళీ గెలవచ్చేమో.
తొంభైతో ఏం ఆడతాం ఇంకా?
తొంభై అంటే టూ పాయింట్ ఫైవ్ కదా నువ్వు పెట్టింది.
టూ పాయింట్ ఫైవ్ ఆడ పెట్టాను.
టూ పాయింట్ ఫైవ్ కదరా నువ్వు పెట్టింది.
రెండు లక్షల యాభై వేలు పెట్టాను నేను. నేను ఇంకా ఏంటి నేను టూ పాయింట్ ఫైవ్ పెట్టిన ఫిఫ్టీన్ పెట్టుకుని పెట్టట్లేదు అనుకున్నా నేను.
టూ పాయింట్ ఫైవ్ అంటే రెండు లక్షల యాభై వేలు, టూ పాయింట్ జీరో ఫైవ్ అంటే రెండు లక్షల ఐదు వేలు.
నువ్వు అనుకున్నది హ్యాపీ కదా, నువ్వు నువ్వు ఇంకా ఆడాల్సిన అవసరం లేదురా వెళ్ళిపో అంటావు అంతేనా?
ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాడు.
అరే ఏంట్రా
నాకు ఈ షోకి రావడం చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మళ్ళీ సీజన్లకు పిలవాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు నీ దగ్గర రెండు లక్షల యాభై వేలు తీసుకుంటున్నా అని చెప్పడం నాకు చాలా బాధాకరంగా ఉంది. అది నువ్వే చెప్పవా ప్లీజ్?
Okay sorry Emmanuel.
బాధపడుతున్నావు, నవ్వుతూ చెప్పరా ప్లీజ్.
ఏమి తప్పు
ఏంట్రా నేను ఎందుకు ఏడుస్తా?
వేసావే.